మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ నిసగరి పామా.
ఈ ఛానల్ ప్రారంభించడానికి కానీ మీ అందరికీ తెలుసు కదా, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగి. నాకు ఈ ఛానల్ ప్రారంభించడానికి, ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఇవన్నీ పంచుకోవడానికి గురువుగారి ప్రేరణ స్ఫూర్తి ఎంతో ఉంది. ముఖ్యంగా వారి దగ్గర నాకు అమితంగా నచ్చేది రెండు గుణాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే అందరికీ తెలుసున్నట్టే వారి వాక్కు. ఆ వాక్కులో ఒక ప్రత్యేకత ఉంది, మీరు గమనించారో లేదో, ఎందుకంటే అదే రంగంలో ఉన్నాను కాబట్టి నాకు అది చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఏమిటంటే ప్రవచనం అనే దానికి ఒక స్థాయి ఉంది. ఆ స్థాయిని అలాగే నిలబెడుతూ పామరుల్ని సైతం రంజింపజేస్తారు. ఇది చాలా అరుదైన విషయం, అసలు చాలా విచిత్రమైన విషయం అది. ఎందుకంటే అవి రెండు కాంట్రడిక్టరీ. ఎప్పుడూ కూడా ఒక స్థాయి మెయింటైన్ చేస్తే ఒక స్థాయి వాళ్ళకే అర్థమవుతుంది, పామరులకి అర్థం కాదు. అలాంటిది వారి ప్రవచనం అదే స్థాయిలో ఉంటుంది, కానీ పామరుల్ని ఎంతగానో రంజింపజేస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, నిజంగా జరిగిన సంఘటన. నేను 2017లో నా ఛానల్ ప్రారంభించేందుకు ఒక 16 రోజుల ముందు ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఊరు వెళ్ళి వెనక్కి వస్తూ అక్కడ ఒక చోట క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నా. గురువుగారి ప్రవచనం అది. ఆశ్చర్యం వేసి, అమ్మ ఏమిటి నువ్వు వింటున్నది అన్నా. అంటే చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదండి, వారి స్పీచి అంది అమ్మాయి. అనేసరికి ఆశ్చర్యం వేసింది నాకు. వేసి, అమ్మ నీకు ఇది అక్కడ కనకధార చెప్తున్నారు వారు, అది అర్థమైంది. అమ్మ నీకు ఈ ప్రవచనం అర్థమవుతుందా అని అడిగా. అడిగితే అమ్మ ఇలా చూసి, నాకేంటండి మా అబ్బాయికి కూడా అర్థమవుతుంది అంది. ఆ పక్కనే మెట్ల మీద ఒక 7-8 ఏళ్ల కుర్రాడు అనుకుంటా కూర్చుని ఉన్నాడు. అమ్మాయి బజ్జీలు వేస్తుంటే ఇలా కూర్చున్నాడు. కూర్చుని మనకి భాగవతంలో అంటారు, చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావితావి హర్షోద్ధతయ్యని. అలాగా వారి ప్రవచనామృతాన్ని జుర్రేసుకుంటున్నాడు ఆ చిన్న కుర్రాడు. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందో అప్పుడు అనిపించింది, సరిగ్గా చెప్పగలిగితే, నిస్వార్థంగా చెప్పగలిగితే వారిలాగా అది ఏ వర్గాన్నైనా ఏ స్థాయినైనా కదిలించి సనాతన ధర్మానికి తీసుకువెళ్తుంది అని. ఆ రోజు నా ఛానల్కి ఒక స్ఫూర్తి ఇచ్చిన సంఘటన అదొకటి నాకు అమితంగా నచ్చే లక్షణం. ఇంకా రెండవది ఏమిటి అంటే, వారి వ్యక్తిత్వాన్ని చూస్తే మీరు ఎంత నిస్వార్థత చూడండి ఆ మనిషికి. వారు ఇప్పటికీ కొన్ని వేల ప్రవచనాలు చెప్పారు. ప్రతి ప్రవచనానికి ఒక 25,000 తీసుకుని ఉన్నారనుకోండి, 25,000 ఉంది, వారు అడిగితే లక్షల రూపాయలు తీసుకొచ్చి కుమ్మరిస్తారు అంతే కదా జనాలు. ప్రతి ప్రవచనానికి అలా తీసుకుని ఉంటే ఈ పాటికి ఆనంద నిలయంలాగే వారి ఇంటి మొత్తానికి బంగారపు పూత పూసుకుని ఉండొచ్చు. అన్ని వేల ప్రవచనాలు చేశారు వారు. కానీ ఎక్కడ ఒక్క రూపాయి తీసుకోరు. ఇప్పుడు కూడా నా కళ్ళ ఎదురుకుండా ఎవరో బట్టలు ఇచ్చి దక్షిణ ఇవ్వబోతూ ఉంటే, ఈ వస్త్రం తీసుకుంటాను, దక్షిణ మాత్రం వద్దు, ఏదైనా సత్కార్యానికి ఉపయోగించండి అని నా ఎదురుగుండా చెప్తూ ఉంటే కళ్ళు చెమర్చి, ఎంత గొప్ప లక్షణం అది. ఇంకొకటి గమనిస్తే కనుక భగవద్గీతలో స్వామి అంటాడు, ఎవ్వరితోనూ శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జిత సమశత్రోచ్చ మిత్రేచ తథా మానవమానయో అంటాడు. అలాగే వారిని చూస్తే వారి ప్రవచనాల్లో ఎక్కడైనా ఎవరిని బాధ పెట్టడం కానీ కించపరచడం కానీ ఏదీ లేకుండా, ఏదైనా ఒక ఉదాహరణ ఇవ్వాల్సి వస్తే వారి మీదకి పెట్టుకున్న ఉదాహరణ అప్పుడు ఇస్తూ ఉంటారు. మనందరం నేర్చుకోవాల్సిన లక్షణం కాదది. అలాగనే ఎక్కడ డిబేట్లకు కానీ చర్చలకు కానీ దేనికి వెళ్ళకుండా వారు దేన్నైతే గమ్యం కింద పెట్టుకున్నారో సనాతన ధర్మ వ్యాప్తిని, దాన్ని అలాగే సంవత్సరాల తరబడి చేసుకుని ముందుకు వెళ్ళిపోతున్నారు. కలిపురుషుడు ఎక్కడికి రావడానికైతే భయపడతాడో అలాంటి ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నారు వారు. ఇంకా అంతకన్నా వారి గురించి ఏం చెప్పగలం?
సరే, ఇంక నేను వేదిక దిగేందుకు ముందు ఒక ప్రశ్న అడుగుతాను. మీలో ఎంతమందికి ఈత కొట్టడం, స్విమ్మింగ్ వచ్చి చేతులు ఎత్తండి ఒకసారి. ఎందుకు అడుగుతున్నానంటే వారి ప్రవచనం ఇప్పుడు ప్రారంభమైందంటే అదొక అమృత ఝరి. ఆ ప్రవాహంలో మనందరం కొట్టుకుపోవడమే. అందుకనే ముందుగానే అడుగుతున్నాను. కానీ ఒకటేమిటంటే అది అమృతపు ప్రవాహం కాబట్టి కొట్టుకుపోయినా సరే చాలా ఆనందంగానే ఉంటుంది మనబోటి వారికి.